స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, మన ప్రార్థనలు ఆలకించబోతున్న యేసని చేతులెత్తి గట్టిగా దేవునికి మహిమ చేద్దాం.
హల్లెలూయా.
ప్రార్థనలు అందరూ ఏకీభవిద్దాం. ఒకరు మాత్రం గట్టిగా చేస్తారు, మిగతా వాళ్ళంతా కూడా ప్రార్థనలు ఏకీభవించి ప్రియులారా అందరు దేవునితో మాట్లాడండి. కన్నీరు కార్చి ప్రార్థన చేసుకొని దేవుని కృపలో మనం ముందుకు కొనసాగుదాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మొట్టమొదటిగా మన మధ్యలో ఉన్నటువంటి సహోదరు డేవిడ్ ప్రార్థన చేస్తాడు. అందరూ ప్రార్థన పూర్వకంగా ప్రార్థనలు ఏకీభవిద్దాం. ప్రార్థనలు ఏకీభవించి అందరూ ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. సకల ఆశీర్వాదములు కారణభూతమైన మా ప్రియ మహోన్నతుడైన తండ్రి, నాన్న, మీ శ్రేష్టమైన శక్తి గల నామాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అందరూ అయ్యా మొరపెట్టండి.
అయ్యా, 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 తండ్రి, నా తండ్రి, మమ్మల్ని మీరు సజీవ లెక్కలో ఉంచినందుకే మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా.
ఇప్పుడు ఉన్న వాక్యాలు గుర్తు చేసుకోండి అందరూ.
అయ్యా, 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 ఏనాడు మట్టికి మట్టిగా ప్రభా నాయన కలిసిపోయినటువంటి అయ్యా, మీరు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినటువంటి మీ కృపను బట్టి మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా.
మీరు ఎంతసేపు ఉండగలరో మోకాళ్ళ మీద అంతసేపు ఉండి తర్వాత చిన్న మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకోండి. ఎవరు ఇబ్బంది పడొద్దు.
అయ్యా, యోగ్యత లేనటువంటి వారు, అర్హత లేనటువంటి వారు, అయ్యా, దౌర్భాగ్యులు, నీచులు, అసహ్యులు, అయ్యా, పెంట కుప్ప వంటి వారమైనటువంటి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, అయ్యా, అయ్యా, ఇంత మటుకు ప్రభా, అయ్యా, అయ్యా, మీరు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచుతూ, అయ్యా, అయ్యా, మీ సేవలో పరిచర్యలో బహుబలంగా ప్రభా, అయ్యా, అయ్యా, అందరినీ వాడుకుంటున్నటువంటి మీ కృపను బట్టి దేవా మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా.
కానీ కన్నీరు కార్చి దేవునితో మాట్లాడండి. చిన్న పిల్లలు కూడా ప్రార్థన చేసుకోండి.
లోకంలో ఎంతో మంది కనులకు ప్రభా, అయ్యా, నీ వాక్యం అందడం లేదు ప్రభా. అయ్యా, ఎంతో మంది జ్ఞానులకు.